నమస్తే, నేను మీ Nandini organic farmer. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈ సంక్రాంతి నా జీవితంలో ఒక కొత్త వెలుగును తీసుకొచ్చిందండి. అదే నా ఫార్మింగ్తో. ఇప్పటి నుంచి అనుకుంటున్నా ఇది నా కల అండి, ఇన్నాళ్ళకి నెరవేరింది. ఈ నేను వేసిన ప్రతి ఒక్క సీడ్ కూడా, ప్రతి ఒక్క ప్లాంట్ కూడా చాలా హెల్తీగా గ్రో అయ్యాయండి. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ మొక్కల్ని చూస్తే ఆనందం మామూలుగా లేదండి నాకు. ఈ టమోటా ప్లాంట్స్ అండి నేను ఒక నర్సరీ నుంచి తీసుకొచ్చానండి. నేను తీసుకొచ్చినప్పుడు అవి ట్వంటీ ఫైవ్ డేస్ ప్లాంట్స్, చాలా స్మాల్ సైజ్ అండి. అవి నేను వేసిన తర్వాత, ఫిష్ అమినో యాసిడ్ వేసిన తర్వాత ఆ గ్రోత్ చాలా స్పీడ్గా వచ్చిందండి. చాలా హెల్తీగా కూడా ఉన్నాయి. అవి చూస్తుంటే నేను చాలా మురిసిపోతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఎర్ర తోటకూర అండి. ఇది బాగా చాలా బాగా ఎదిగింది. మనకి త్వరగా ఇన్కమ్ రావాలంటే ఫస్ట్ ఆకుకూరలు పెట్టుకోండి. ఇన్కమ్ తీయాలనుకుంటే ఆకుకూరల్లోని తోటకూర, మెంతికూర, పాలకూర. మనం ఇది సీడ్ పెట్టిన త్రీ డేస్ నుంచి మొలకెత్తడం స్టార్ట్ అవుతుందండి. అందుకే ఎర్లీగా మనం మనీ తీయాలి అనుకుంటే మాత్రం ఈ త్రీ సీడ్స్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లికాడలండి. నేను మాకు దగ్గరలో ఉన్న సంతలోంచి తీసుకొచ్చానండి. నేను ఆరు పెట్టుకున్నాను, ఇవి కూడా బాగానే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి అది తోటకూర, ఇది పాలకూర, ఇది బంతి పువ్వులు ఒక నర్సరీ నుంచి తెచ్చుకున్నానండి, మంచి కలరు. నెక్స్ట్ వచ్చేసి మా ఆడవాళ్ళకి ఇష్టమైన రోజెస్. ఇవి కూడా ఫోర్ ఫైవ్ డేస్లో పూతకొస్తాయండి. చూద్దాం, మీకు కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి అరటి అండి. ఇది మన చుట్టూ ఉన్న అరటి చెట్లు ఇవి. వీటికి కాయలు కాసి రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. ఇది మనం ల్యాండ్ తీసుకున్నప్పుడే ఉన్న చిన్న చిన్న చెట్లు అండి. ఇవి చూసారా, వంగ, మిరప, టమాటా అన్నీ ఉన్నాయి. ఇంకా బుడ్డి బుడ్డిగా చిన్న చిన్న మొక్కలండి అవి. మనకి నెక్స్ట్ బిగ్గెస్ట్ టాస్క్ ఏంటనుకుంటున్నారా? కలుపు స్టార్ట్ అయ్యిందండి. ఇక నుంచి మనకు పని అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ ఈ కలుపు రాకుండా ఏం చేయాలనేది ఆలోచించాలి. అన్నదాత సుఖీభవ.